Hi friends, welcome to my channel. ఇవాళ చిక్కుడుకాయ కారం చూపిస్తానండి, స్పెషల్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇవి మామూలు చిక్కుడుకాయలండి, ఇవి నాటు చిక్కుడుకాయలు లాగా ఇప్పుడు వచ్చే చిక్కుడుకాయలు వేరు, మన సీజన్ ఇప్పుడు వచ్చే వేరు కదా. ఈ చిక్కుడుకాయలు అనమాట. ఇవి శుభ్రం కడుక్కొని సన్నగా కట్ చేసుకున్నా చూపిస్తాను. ఇట్లా శుభ్రంగా ఉప్పేసి కడగండి. ఇప్పుడు కాయలు పురుగులు ఉంటున్నాయండి, అవి చూసుకొని మనం చేసుకోవాలా. ఈ కాయ పురుగు ఉంటుంది, శుభ్రంగా ఇళ్ళ తీసి మనం కట్ చేసుకోవాలి. ఇట్లా కాయని ఇట్లా పగలు తీసి ఇట్లా చూసుకొని వేసుకోవాలి, అయితే పురుగులు ఉంటున్నాయి. ఇది దీనికి కావాల్సింది ఏంటో ఎలా చేయాలో చూపిస్తాను.
ఇది చూడండి, ఇట్లా ఇట్లా ఒలుసుకోవాలి శుభ్రంగా. పురుగులు ఏమైనా ఉంటే మనకు కనిపిస్తాయి కాబట్టి తీసేస్తాం. గింజలు కూడా చూడండి, ఇది హైబ్రిడ్ కాయలు కాదు, ఇప్పుడు చెయ్యి నల్లగా ఉన్నాయి. ఇట్లా విడదీసుకొని శుభ్రంగా నేను కడిగినాక ఎడదీసాను, ఎందుకంటే దీంట్లో విటమిన్స్ పోతాయండి కడిగితే. అందుకోసం ముందుగానే కడుక్కొని ఇట్లా ఎడదీసుకుంటే చాలా బాగుంటాయి. దీంట్లోకి ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను.
కాకరకాయ కారానికి, చిక్కుడుకాయ కారానికి కావాల్సినవి, కారం కావాల్సినవి కొబ్బరి, గుప్పుడు కొబ్బరి, ఒక కప్పు కారం, అంటే రెండిట్లో కాబట్టి ఒక కప్పు కారం ఒక కప్పు వేసాను. మిరపకాయలు ఉంటే మిరపకాయలు వేసుకున్నాను, నాకు మిరపకాయలు లేదు కాబట్టి కారం వేసాను. శనక్కాయ పప్పులో గుప్పుడు, పొట్టు తీయకుండా వేసుకున్నాను మంచిది. ఒక గుప్పుడు శనక్కాయ పప్పులు వేసాను. శనగపప్పు ఒక గుప్పుడు, జీలకర్ర ఒక స్పూను, కరివేపాకు కొన్ని రెమ్మలు. కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, మంచిది కూడా హెల్త్కి కరివేపాకు. ఇవన్నీ మిక్సీ వేసినాక చిన్నుల్లిపాయలు వేస్తాను. ఇప్పుడు కాదు, కొంచెం బాగా నలిగినాక చిన్నుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయిపోకుండా. ఇలా మిక్సీ వేసినాక ఇట్లా ఇట్లా వచ్చింది కారం. కాకరకాయ ఉల్లికారానికి 2 ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇది కారం అన్నమాట. దీంట్లో ఉప్పు కూడా వేసుకోండి, ఉప్పు చిన్నుల్లిపాయ, ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే కాకరకాయలు ఆల్రెడీ వేసి ఉన్నాం కాబట్టి ఉప్పు ఎక్కువ వేద్దాము. మీరు దాన్ని మీకు సరిపడా వేసుకోండి. దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చీలికలుగా వేసుకుంటే మనం బాగుంటుందండి నంచుకోవడానికి కూడా. అవి కూడా వేసుకోవాలి. బాగా వేగినాయి.
వేగినాక చిక్కుడుకాయలు వేసుకోవాలి. నల్ల పప్పు చిక్కుడుకాయలు అండి, బాగుంటుంది. మామూలుగా అయితే ఉడకబెట్టి వేసుకుంటాం. ఉడకబెడితే అంత దాంట్లో అంత విటమిన్స్ అన్ని పోతాయి. ఉడకబెట్టుకోకుండా ఇట్లా పచ్చివే వేసుకుంటే ఊరన మగ్గిపోతుంది. తర్వాత చూపిస్తాను. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలా. ఒక స్పూన్ అంటే ఆల్రెడీ కారంలో ఉంది కాబట్టి ఒక అర స్పూన్ ఉప్పు సరిపోద్ది. మనం చాలకపోతే మనం చూసి వేసుకోవచ్చు. మరి కష్టం అయిద్దని కొంచెం వేస్తున్నాను. మొత్తం అలా కలుపుకోవాలి. ఇట్లాంటి ఏంటండి ఫ్రైలకు బాగుంటాయి ఇవి మందపాటి. ఏంటే ఏఎంసీ గిన్నెలు అండి ఇవి. ఈ గిన్నెలు గురించి ఒకసారి వీడియో చేస్తాను వీటి గురించి కూడా. ఈ కాస్ట్ ఎంతో, అసలు దీనివల్ల ఉపయోగాలు ఏంటో అన్నీ ఒకరోజు వీడియో చేస్తాను. తర్వాత చూపిస్తాను. ఇది కొంచెం గింజ ఉడకదు తొందరగా, అంటే లైట్గా వాటర్ చల్లుకోవాలి. కొంచెం కొంచెం పోసి పోయినట్టుగా అట్లా వాటర్ చల్లుకుంటే కొంచెం ఉడుకుతుంది అనమాట గింజ. ఇదేముంది ఊరకనే మగ్గిపోయింది పైన తొక్కలో. ఈ లోపల గింజ ఉడకాలంటే కొంచెం వాటర్ చల్లాల్సిందే, అప్పుడు చాలా మెత్తగా ఉడికిపోద్ది అన్నమాట. ఆ నీరంతా సరిపోద్ది, ఇంకా నీరేమి ఉండదులే. నేను చల్లాను వాటర్. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఫైనల్గా అయిపోయింది. కొంచెం కలుపుకొని కారం వేసుకోవటమే. ఇది అన్నంలో కలుపుకునే కారం కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి మనం. కారం చిక్కుడుకాయ కారం అంటే కారంగానే వేసుకోవాలి, సరిపోద్ది మనకి. అంత కారంగా ఉండదు, ఎందుకంటే ఎన్ని వేసాం కాబట్టి దానికి సరిపడా మనకి కారం అనిపించదు, మంట అనిపించదు. అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు కారం. అప్పుడు మనం చిక్కుడుకాయ కారం అంటే ఇంకా అలాగే ఉంటుంది. ఇంకో స్పూన్ వేస్తే మూత పెట్టుకుందాం. ఇది బాగా వేడి వేడి పెట్టిందండి, తొందరగా ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసాను, ఇంకా అయిపోయింది. ఇది 4-5 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఒక డబ్బాలు వేసి పెట్టుకుంటే నిల్వ కూడా ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా వారం 10 రోజులైనా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కారం రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.